విద్యార్థుల అభ్యున్నతిలో వారి పాత్రతో పాటుగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పాత్రలు ఎంత కీలకంగా ఉంటాయో, పరీక్ష సమయాల్లో విద్యార్థులు ఎంతటి సమయస్ఫూర్తితో మెలగాలో తెలియజేస్తూ ప్రముఖ ప్రజాగాయకుడు మజ్జి దేవిశ్రీ ఆలపించిన పాట మీకోసం.
విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. పసిపిల్లల చదువే దానికి విత్తు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలలు మెరుపులు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలలు మెరుపులు. ప్రకృతిలో అణువణువు పసిపిల్లల అమ్మ ఒడి. ఆ ప్రకృతిలో అణువణువు పసిపిల్లల అమ్మ ఒడి. ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువుల బడి, పిల్లలకు చదువుల బడి. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. మనసును మురిపిస్తే, బాధను మరిపిస్తే, ఆ మనసును మురిపిస్తే, బాధను మరిపిస్తే, తరగతి గదులే రేపటి తరగని నిధులు, తరగతి గదులే రేపటి తరగని నిధులు. పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులకు శుభాభినందనలు తెలియజేస్తూ, మీరు చక్కగా పరీక్షలు రాయాలని, మీ తల్లిదండ్రుల కలల్ని నిజం చేయాలని కోరుకుంటూ మీ ప్రజాగాయకుడు మజ్జి దేవిశ్రీ. Thank you.